ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రంలో మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం.
పట్టుకుంటారా? నేను
ఎవడు వాడు ఆపెడితే సినిమాని అడుగుతున్న ఈ రోజున మీరు క్వశ్చన్ వేయండి.
వైసీపీ వాళ్ళు అంటున్నారన్న బైకాట్ సినిమా
వైసీపీ ఎవడివే? ఎవడు వాడు?
పార్టీ రాజకీయ పార్టీ కార్యకర్తలు రాజకీయ పార్టీ అన్న
ఎవడు వాడు అనేది నేను మాట్లాడుతున్న ఈ రోజున. ఏ నా కొడుకు మన సినిమా ఆపరు, సినిమా హిట్ అవుతుంది, పాన్ ఇండియా మూవీ అవుతుంది, సినిమా హిట్ అవుతుంది, కొన్ని ఘోరమైన లక్షలు కొన్ని కోట్లు సంపాదిస్తారు అని నేను గ్యారంటీ. మీరు క్వశ్చన్ లేని మాట్లాడతా.
పవన్ కళ్యాణ్ గారు ప్రమోషన్ ఇక్కడ రావట్లేదు, నిన్ననే వచ్చిండే అంతమంది రాలేరు అన్నట్టుగా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ప్రమోషన్ చేయడు ఇట్రా ఇట్రా తమ్ముడు, పవన్ కళ్యాణ్ ప్రమోట్ చేయడు తమ్ముడు, నేను గ్యారంటీ. ఎందుకు చేస్తాడువే?
ప్రమోట్ వచ్చిందన్న ప్రమోట్
ఒక సెలబ్రిటీ చేస్తాడా? నేను మాట్లాడుతున్న ఈ రోజున ఎవడువే చేసేది?
వచ్చి
ఎస్, ఎవడు చేస్తాడా?
హీరోలు చేయాలి కదా, సినిమా ప్రమోట్ కావాలి కదా.
ఎవరు ఎందుకు చేస్తాడు? ఆయన సెలబ్రిటీ అబ్బా. అంటే నేను ఏమంటారంటే మంచి మాట అన్న పవన్ కళ్యాణ్ అన్న, మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలబ్రిటీ, మీరు ప్రమోట్ చేయకుండి మన సినిమా ఏంటో ఉంటుంది, నేను గ్యారంటీ. క్వశ్చన్ లేండి. ఇంకా
పెద్ద పెద్ద ప్రభాస్ అందరు చేస్తున్నప్పుడు
పవన్ కళ్యాణ్ లుక్ ఎలా?
ప్రభాస్ ఎవరు? పవన్ కళ్యాణ్ కన్నా మొగడా ప్రభాస్ అన్న? నేను అన్న అంటానా? నేను నేను అన్ననే అంట. ఆయన pan India first, Pawan Kalyan కన్నా మొగోడు పాన్ ఇండియాలో. నేను అది కాదు అనేది.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ దేవుడు చిరంజీవి, చిరంజీవి ప్రమోషన్ చేస్తున్నాడు.
అల్లు అర్జున్
పవన్ కళ్యాణ్ ఎంత
చిరంజీవులు నేను నేను ఏమంటానంటే ఇగో గదే వద్దు మనకు.
ఎదరకరా, ఎంత అన్నప్పుడు ఎదరకరా.
ఇగో చిన్న చిరంజీవి చిరంజీవి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ అల్లు అర్జునే, రామ్ చరణ్ రామ్ చరణే. తమిళని పెడతారు పిల్లలు, తెలిసి తెలియక తమిళని పెడతారు. ఎవరికి వాడే మొగోడు అన్న. ఇప్పుడు పుష్ప టు పుష్ప అన్నది వాడు మొగోడు, వాడు ఏంది పవన్ కళ్యాణ్ అదేంది మన అల్లు అర్జున్, ఆయన మొగోడన్న. ఆయన గురించి మాట్లాడకూడదు, ఆయన గురించి మాట్లాడే అర్హత ఎవరికి లేదు తెలుగు ఇండస్ట్రీలో. తెలుగు ఇండస్ట్రీ ఎవరికి లేదు, నేను గ్యారంటీ. ఏ బాబు ఎవరికి లేదు. అల్లు నేను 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 ఫ్యాన్ కాదు, నిజం అక్క, నేను ఫ్యాన్ కాదు.
సినిమాలో
అల్లు అర్జున్ మాట్లాడే దమ్ము తెలుగు ఇండస్ట్రీ నా కొడుకు లేదు, నేను గ్యారంటీ. ఎవడివే మీరు మొగోళ్ళు? బయటికి రాని గుద్దలమ్మంటే చూపెట్టు. టాలెంట్ కానీ, యాటిట్యూడ్ కానీ, డ్యాన్స్ కానీ, ఇంకేంటిది ఆ మాటలు కానీ, సినిమా కానీ రాండి, నేను మాట్లాడతాను, నేను గ్యారంటీ.
ఇప్పుడు సినిమా సినిమా ఆగితే పరిస్థితి ఏంది మరి ఆంధ్రప్రదేశ్లో?
ఎవలే మీరు మొగోళ్ళు? క్వశ్చన్ అయ్యి సినిమా దండం పెడతా. నేను ఏమంటానంటే సినిమా అది సినిమా ఇట్టు హరిహరి వీరమల్లు, వారి Harihara Veeramallu మన సినిమా ఇట్టు బ్లాక్ బాస్టరు ఏడుకు వెళ్ళిపోతుంది.
హరిహర
అంటే మన తెలుగు ప్రేక్షకులు అందరు చూడాలి సినిమా.
అన్న ఇప్పటి వరకు వచ్చేసి
అలా టికెట్ రేటు బీభత్సంగా పెంచారు అని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. దాని గురించి ఏం చెప్తాం?
పెంచుతారబ్బా, నేనేమంటా పెంచుతారు. నీ దగ్గర ఒక్క నిమిషం, నీ దగ్గర డబ్బు ఉంటే సినిమా చూడు, డబ్బు లేకపోతే రెండు రోజుల తర్వాత చూడు.
ఒకటి సామాన్య ప్రజలు ఎట్లా వస్తారు అన్న సినిమా?
నీ సినిమా పవన్ కళ్యాణ్ చెప్పి చెప్పిండి అవే సినిమా రేట్లు పెంచిందని ఎవరిగా చెప్పింది? తమిళని మీ మీ అసలు ప్రేక్షకులు ఎత్తారు. తమిళని రేట్లు పెంచిళ్ళు, ఐసా పైసా నీ అవ్వ ఐదు వేలు పదివేలు ఎవడిదే వాడు ఇచ్చే పెట్టేది? యాభై రూపాయల టికెట్ కింద, వంద రూపాయల టికెట్ పైన, నూట యాభై రూపాయల టికెట్ పైన, ఇక నూట పది నూట డెబ్బై ఐదు రూపాయల టికెట్ ఉంటుంది. కానీ ఎవడిదే మొగడు టికెట్లు పెంచేది? ఎవడివే వాడు పెంచాడు తెలంగాణ రాష్ట్రంలో?
ఎవడు వాడు పెంచాడు అన్న?
అన్నా, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమా ప్రమోషన్స్ రాలేదు, ఈ సినిమా ప్రమోషన్ మాత్రం చేసిర్రు.
అన్న నువ్వు మంచి మాట మాట్లాడు, thank you, love you అన్న.
బజ్ లేదని చెప్పి, అంటే సినిమాకి అంత బజ్ లేదు, ఎవ్వరికి తెలియదు అని చెప్పి ఉద్దేశంతో వచ్చిర్రని అనుకోవచ్చు.
అయితే అన్న ఎందుకు వచ్చిండంటే డిప్యూటీ సీఎం పొగరు అనుకుంటారు సీఎం అని.
ఉమ్, ఉమ్,
ఆ డిప్యూటీ సీఎం అని సీఎం వేసుకున్నాం మనం, పొగరు అనుకుంటారు, అహంకారం అనుకుంటారు అని మన పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి మన తెలుగు తెలుగు రాష్ట్రం రెండు రెండు రాష్ట్రాలు కదా మనకు, ఏపీ అండ్ తెలంగాణ, వాళ్ళకి అర్థం కావాలని డిప్యూటీ సీఎం వచ్చిండు.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? దానికి వచ్చింది. కానీ మీకు ఏం తెలుసురా, అరే మీకు ఏం తెలుసు నేను తెలుగు అడుగుతానా, మీకు ఏం తెలుసు ఈ క్వశ్చన్లు ఎత్తారు నాకు చెప్పు, నాకు అర్థం కాక అడుగుతా. ఒరే అన్న ఎందుకు వచ్చిందంటే మీకు అర్థం కావాలని వచ్చిండు.
ఉమ్.
ఇంకా క్వశ్చన్లు
సో అన్న, ఇప్పటి వరకు ఈవెంట్ లో ఈవెంట్ లో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, అంటే నాకు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తెలుసు, కానీ నా సినిమా నడిస్తేనే నాకు డబ్బులు వస్తాయనే విధంగా ఒక మాట చెప్పారు.
ఏ నేను మాట్లాడింది అన్న.
అంటే కలెక్షన్స్ పరంగా వీరమల్లుకి కలెక్షన్స్ రావు అనే ఉద్దేశంతో చెప్పారని అనుకోవచ్చా?
అది ఒకసారి మళ్ళీ please, I sorry request, small request రాజుంటే పోరాటం.
పవన్ కళ్యాణ్ గారు ఈవెంట్ లో ఒక మాట చెప్పారు, నాకు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తెలుసు, మన పిఎం గారు కూడా స్నేహితులు, ఫ్రెండ్, కానీ సినిమా నడిస్తేనే నాకు పైసలు వస్తాయని చెప్పి చెప్పారు.
ఆ డబ్బులు ఎందుకంటే ఆ సినిమా ఎందుకంటే పేద ప్రజలు విద్యార్థులను ఆడుకు ఆదుకునేదానికి, అంటే మీ అటువంటి విద్యార్థులను ఇప్పుడు మీకు టాలెంట్ ఉన్నది, మీరు క్వశ్చన్ లెటర్ మీ అసలు ప్రోత్సాహ మీ అసలు ప్రేక్షకులు ప్రోత్సహించాలి అని అన్న ముందుకు వచ్చిండు.
ఉమ్, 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 ఉమ్,
అరే మీ గురించి వచ్చిండు బాయ్, జనాభా గురించి కాదు. మీకు అర్థమైందా?
ఆ, ఆ,
పవన్ కళ్యాణ్ వచ్చేది యూట్యూబ్ ప్రేక్షకులు ఎవరెవరు ఉన్నారో, యువకులు, లేడీస్, అక్క మీకు అక్క ఎవరెవరు వచ్చిందో వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి మాత్రమే మన deputy C M A P Andhra Pradesh Chandrababu తర్వాత డిప్యూటీ సీఎం గారు అన్న మీ సినిమా హిట్ అవుతుంది, రెండు తెలుగు రాష్ట్రాలు హిట్ అవుతుంది, నేను గ్యారంటీ.
ఉమ్, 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 ఉమ్.
మీ అందరు యావత్ తెలంగాణ రాష్ట్రం వెయిటింగ్.
నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు Harihara Veeramallu రేపు రిలీజ్ అవ్వట్లేదు, ఆపేస్తాం, బాయ్కాట్ చేస్తున్నాం అంటూ వైసీపీ శ్రేణులు అయితే ఆపుతామని సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు.
ఆ, ఆ, ఆ.
ఎందుకంటే నిన్న సాయంత్రం ఏదో పాలిటిక్స్ గురించి మాట్లాడారంట ఈవెంట్ ఈవెంట్లో, అందువల్ల మేము బాయ్కాట్ చేస్తున్నాం, రేపు చూడమంటున్నారు.
ఉమ్, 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 ఉమ్.
అంటే పవన్ కళ్యాణ్ సినిమాని ఆపే దమ్ము వాళ్ళకుందా? జస్ట్ వాళ్ళ వాళ్ళు చేసే బాయ్కాట్తో.
ఏడ్చారు. నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ సినిమాను ఆపేటటువంటి దమ్ము రాజకీయ నాయకులు ఎవరికి లేదు. ఒకవేళ పేదవాళ్ళు కాదు ఆపండి ఈ సినిమా బాగాలేదంటే పవన్ కళ్యాణ్ చెప్తే ఆగుతుందేమో, కానీ వాళ్ళకి అంత దమ్ము ధైర్యమే. ఏ పవన్ కళ్యాణ్ ఎదుర్కోలేక పదకొండు సీట్లు పడిపోయి అతపాతాళానికి వెళ్ళిపోయి అడుక్కు అడుక్కు దొబ్బుతున్నటువంటి వైసీపీ పార్టీ వాడు ఈవేళ పవన్ కళ్యాణ్ సినిమా ఆపుతాడా? ఒకవేళ ప్రభుత్వం ప్రభుత్వంలో లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా ఉన్న సినిమా ఆపే దమ్ము వాళ్ళకి పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరు, ఆయన సామాజిక వర్గం ఎవరు? ఏదో పెద్ద కళ్ళగంటున్నట్టున్నారు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు. అసలు పవన్ కళ్యాణ్ సినిమా ఆపడం ఏంటారు బాబు మీరు? అనవసరంగా లేనిపోయింది నెత్తికి పెట్టుకోవడం కాకపోతే పవన్ కళ్యాణ్ సినిమా ఆపే ఆపే మగాడున్నాడా మీ వైసీపీ నాయకుల్లో? ఆ వెర్రి వేషాలు ఎకిలి నవ్వులు మానేసి సినిమా వస్తుంది, ఒక అద్భుతమైన సినిమా, ఒక మైథలాజికల్ సినిమా, ఒక మన ఇండియన్ ఒక కోహినూరు వజ్రం గురించి మనం అందరం వింటుంటాం, దాని మూలాలు చాలా మందికి తెలియదు, బాగా చదువుకుని ఆ కథ విన్న వాళ్ళకి తప్ప. అలాంటి కోహినూరు వజ్రం మన దేశంలో, మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ దొరికింది, ఎక్కడి నుంచి ఎవరి చేతిలోకి వెళ్ళింది, ఏ ఏ రాజుల్లో మారుతూ ఈ సుల్తాన్లు చేతుల్లో మారుతూ లండన్ దాకా ఎలా వెళ్ళింది, ఆ లండన్ నుంచి మన వీరమల్లు అనేటటువంటి వీరుడు ఆ వజ్రాన్ని ఎలాగ మన దేశానికి అందించేటటువంటి కల్పిత కథతో, వాస్తవికత కథ అందు కల్పిత కథతో వస్తున్నటువంటి ఈ గొప్ప సినిమాని మేము ఆపేస్తాం, మేము మేము చూసేస్తాం, మేము వైసీపీ నాయకులు అంటే కాళ్ళు కాళ్ళు ఎరగొట్టి నేల మీద కూర్చోబెడతారు పవన్ కళ్యాణ్ అభిమానులు. అంత తొక్కి నారు తీసేస్తారు, అంత సీన్ ఏం లేదు.
Harihara Veeramallu రిలీజ్ కాబోతుంది, ఏం చెప్తారు?
చెప్పడం అంటే ఏముండదు భయ్య, మాటలైతే సరిపో. ఒక తుఫాన్ అయితే సృష్టిస్తాం మళ్ళీ మేము. ఎందుకంటే గబ్బర్ సింగ్ అందరు చూసిందే, గబ్బర్ సింగ్ అమ్మ బాబులాగా ఉంటుంది సినిమా. డైలాగులే కానీ సాంగ్సే కానీ అన్న చేసిన యాక్టింగ్ కానీ అదొక ఒక మనిషి కథ కాబట్టి చాలామంది ఆడియన్స్ ఆకట్టుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు చెప్పినా ఏ చెప్పినా నమ్మమాకండి. ఒక సినిమా థియేటర్లోకి వెళ్ళి ఒక ఆడియన్ టికెట్ తీసుకుని వెళ్ళి ఆడి రివ్యూ చెప్తే నమ్మండి. అరే ముందు చెప్పేశారు సినిమా పోయిందంట, సినిమా బాగాలేదంట, అవన్నీ ఉట్టు మాటలు. సినిమాని వెనకలాగడానికి ఎంతో మంది కొన్ని లక్షల మంది చేస్తున్నారు, అదంతా టఫ్ అంతే. సో ఎవరైతే సినిమా రిలీజ్ అయినప్పుడు ఆడియన్ వెళ్ళి చూసి చెప్పాడో అది మీరు అది బ్యాడ్ అవ్వండి, బ్యాడ్ మాట్లాడితే బ్యాడ్ మాట్లాడండి, ఈ ఫ్యాన్స్గా మేము ఒప్పుతాం. కానీ ముందే ఫేక్ రివ్యూస్ అయితే పెట్టమాకండి.
అంటే దాదాపు చాలా సంవత్సరాల తర్వాత అందులో డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి సినిమా రాబోతుంది, ఎట్లా ఉండవు?
అంటే మీరే చూసారు భయ్యా నిన్న స్టేజ్ మీద ఒక కామన్ మ్యాన్ అంటే ఉందా బట్టలు వేసుకుని రాలేదు, ఒంటి నిండా బంగారం వేసుకు రాలేదు, ఒక కామన్ మ్యాన్గా వచ్చి ఆ మంచి మాటలు మాట్లాడాడు. నా సినిమాకి ప్రమోషన్ కావాలి అనుకుంటే నాకు రాజకీయం పరంగా చాలామంది తెలుసు, కానీ ఇప్పుడు దాకా నా గురించి ఒక పోస్ట్ కూడా పెట్టలా. ఎందుకని ఆయన సినిమా ఆయనే ప్రమోషన్ చేసుకుంటున్నాడు. సో దానికంటే ఇంకేం కావాలి చెప్పు సపోర్టింగ్ చేయడానికి.
కలెక్షన్ విషయం ఏం చెప్తారు? కలెక్షన్ విషయం ఏం చెప్తారు?
బ్లాక్ బస్టర్ మళ్ళీ ఇంకా రికార్డులు బ్రేక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే పుష్పాని ఢీ కొనిద్ది అనుకుంటున్నాను నేనైతే. అది
అంటే చాలా రోజుల తర్వాత ఒక మార్షల్ ఆర్ట్ కూడా చేయడం జరిగిందట.
అవును. సో దాంట్లో అది చేయటం ఒక ఎత్తు అయితే దాంట్లో కొన్ని డైలాగ్స్ ఉన్నాయి, అవి చెప్పకూడదు నేను, అవి ఇంకో ఎత్తు మాట సినిమాకి. అంటే ఇది ఒక మనిషి కథ, రియాలిటీ కథ. ఆ కథని కూడా ఇలా మలుచుకొని ఈయన చేయటం అన్నది అది ఎక్స్ట్రాటరీ నిజంగా. అది
ఏం చెప్తారు చివరిగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి కానీ మెగా ఫ్యాన్స్కి?
Pawan Kalyan Fans అందరికీ అఫ్కోర్స్ నాతో చెప్పేది ఏంటంటే మంచి సినిమా వస్తుంది, మంచి కంటెంట్తో మళ్ళీ మరొక గబ్బర్ సింగ్ ఇస్తున్నాడు మనకి ఇట్టు. వెయిట్ చేయండి, మంచి ఒక తుఫాన్
ఉంటుందా గబ్బర్ గబ్బర్ సింగ్ రేంజ్లో ఉంటుందా?
దానికి మించి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, దగ్గర నేను షూటింగ్ చూసిన నేను చెప్తున్నా, దానికి మించి ఉంటుంది అది.